నెల్లూరు జిల్లా తీపి గూడూరు మండలం పేడూరు శ్రీ చైతన్య విద్యాసంస్థల్లో దారుణం జరిగింది. టెన్త్ క్లాస్ విద్యార్థి వెంకట సుదీప్ ఇంట్లో ఉరేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. రెండు రోజుల క్రితం క్లాస్ రూమ్లో టీచర్ బ్యాగ్ నుంచి ఎనిమిది వందల రూపాయలు పోవడంతో సుదీప్ పై యాజమాన్యం నిందమోపి స్కూల్లో కొట్టినట్లు తెలుస్తోంది. ఆ అవమానం భారంతోనే ఇంటికి వెళ్లి సుదీప్ ఆత్మహత్యకు పాల్పడ్డట్లు సమాచారం.
వాళ్ళు రాకముందు ఎందుకు కొట్టాలా బాబుని? కొట్టారు. కొట్టిన తర్వాత అయినా పది మందిలో క్షమాపణ ఎలా అడుగుతారు? ఒక స్టేజ్ లో ఉన్నాడా లేదా బాబు? చిన్న బాబా, ఐదు సంవత్సరాల బాబా, ఏం తెలీదు. ఇప్పుడు పిల్లలకి ఎవరు సార్ తెలియంది?
మీరు అడిగారమ్మా చిన్నపిల్లల్ని ఆ విధంగా ట్రీట్ చేయటం ఏంటి అని అడిగారా?
అడగలేదండి సార్. ఆ అమ్మాయి ఏం మాట్లాడలేదంట. అమ్మాయి మాట్లాడలేదు సార్. అమ్మాయి అమ్మాయికి రెండు మాటలు మాట్లాడితే అమ్మాయి బీపీ పెరిగిపోద్ది, హార్ట్ పేషెంట్. వాళ్ళ నాన్నకు ఫోన్ చేసిందంట. సరే ఏం మాట్లాడొద్దు, వచ్చి ఇంటికి, నేను డ్యూటీలో ఉన్నాను, ఆ అబ్బాయి నైట్ డ్యూటీ సార్, డ్యూటీలో ఉన్నాను, రేపు ఉదయం మాట్లాడదామని వచ్చేసాడంట. ఆ బాబుని తీసుకొని వచ్చేసిందంట. రేపు పొద్దున్న డబ్బులు నిన్న ఉదయం కాల్ చేశారంట మేడంకి. కాల్ చేస్తే మీ మమ్మీని తీసుకురా, నీకు టీసీ ఇచ్చి పంపిస్తాను, టీసీ అయితే ఖచ్చితంగా ఇస్తాను, స్కూల్కి అయితే రావద్దన్న ఆ మాట చెప్పిందంట.
టీసీ ఎప్పుడైతే
అంతే సార్. ఇంకా ఆ మాట కూడా
అసలు ఇప్పుడు ఎందుకు మీకు ఏం కావాలమ్మా?
న్యాయం కావాలి సార్.
ఏం న్యాయం కావాలా?
న్యాయం కావాలంటే
న్యాయం కావాలి. ఏం న్యాయం కావాలంటే వాళ్ళు కొట్టారు కదా సార్, కొట్టిన సారని బయటకు రమ్మనండి.
వచ్చి చెప్పారా?
జరిగిన మేడం బయటకు రమ్మనండి. సీసీ ఫుటేజ్ లో చూపించి అమ్మాయి చెప్పారు. అమ్మాయి చూపించిన క్లారిటీ మాకు చూపించాలి.
ఏం న్యాయం కావాలంటే నీ బిడ్డ పోతే నువ్వేం న్యాయం అడుగుతావు?
న్యాయం
సార్ చూపించాలి.
నువ్వేం న్యాయం అడుగుతావు? చెప్పు. చెప్పు చెప్పు.
నువ్వు ఏడ చెప్పవయా నీకేం కావాలో? నేనేం చేస్తాను? నా బిడ్డ పోతే నేనేం చేయాలో నాకు తెలుసు. నీ బిడ్డ పోతే నువ్వేం చేయాలో చెప్పవయా? నేనేం అడిగాను? నీ బిడ్డ పోతే ఏం న్యాయం కావాలి? మేమేం మీ మీ తప్పు కాదు, పబ్లిక్ కి చూపించడానికి. మా బిడ్డ పోతే ఏం న్యాయం కావాలి, మీ బిడ్డ పోతే ఏం న్యాయం కావాలి?
మేమందరం ఇళ్ళ దగ్గర వాళ్ళ పేరెంట్స్ అయితే ఎవ్వరు లేరు ఇంటి దగ్గర. ఆ అబ్బాయి ఒక్కడే ఉన్నాడు. పక్కింటావి ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు అని చూసేసరికి అబ్బాయి ఎలాడుతున్నాడు. ఆమె ఆమె కేకలు కొట్టేసింది. మేము పక్కింటోళ్ళమే. ఆమెను వచ్చేసాం. వచ్చేసి అందరం జౌరుకొని వాళ్ళ పెదనాన్న వాళ్ళ బంధువులు ఉన్నారు. వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ అయితే ఒక్కరు లేరు సార్. వాళ్ళ నానమ్మ ఒకటి ఉంది, ముసలామె.
ఎక్కడ పోయారమ్మా వాళ్ళ పేరెంట్స్?
వాళ్ళ పేరెంట్స్ ఆయన డ్యూటీకి వెళ్ళాడు. ఆ అమ్మాయి హార్ట్ పేషెంట్. ఆ అమ్మాయిని వాళ్ళ పాప ఏమంటే హాస్పిటల్కి తీసుకెళ్ళింది, అపాయింట్మెంట్ తీసుకోండి అంటే అక్కడికి వెళ్ళి ఉండింది. స్కూల్లో ఏం జరిగిందో మనకైతే విషయం తెలియదు. ఆ అబ్బాయిని తీసి తట్టి అన్నీ చేసాము. కాస్త ఊపిరి వేరే వాళ్ళ చేత ఊపిరి ఊదిచ్చి ఆటోలో పంపించాము. నరకూరుకి వెళ్తే ఒక పర్సన్ పట్టుకుంటుంది, సింహపూర్కి వెళ్ళండి అన్నారంట. వెంటనే అక్కడికి వెళ్ళారు. మా పేరెంట్స్ ఫోన్ చేసేసాము, అందరూ వెళ్ళారు. బయట వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళారు సార్. అక్కడికి వెళ్ళేసరికి ఏం లేదు, అబ్బాయి చనిపోయాడు అని చెప్పారంట. తీసుకెళ్ళిపోతామంటే లేదు, ఫార్మాలిటీ కోసం ఉండాలి అని అన్నారంట. ఉంచారు. సరే ఫార్మాలిటీ కోసం కదా, వాళ్ళ పేరెంట్స్ ఈ లోపల వెళ్ళేసరికి బాడీ వస్తుందిలే అనుకున్నాం మేము. కానీ మాకు బాడీ అయితే ఇవ్వలేదు. ఇంకా.
వసతి ఇంకా వసతి ఇంకా వసతి అనుకున్నాను.
అసలు స్కూల్లో చంపారని ఎవరు చెప్పారమ్మా?
స్కూల్ వాళ్ళ వాళ్ళ మమ్మీ చెప్పింది సార్ నిన్న పో అంతే.
వాళ్ళ మమ్మీకి ఎవరు చెప్పారు?
వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ వచ్చిందంట. వాళ్ళ మమ్మీ పోలీసు వాళ్ళు వచ్చారు సార్. తర్వాత ఒక గంటకి వచ్చారు. ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో మనకైతే తెలియదు.
ఏ రోజు వచ్చారు? ఈ రోజా సోమ జరిగింది నిన్న.
నిన్న సార్, నిన్న ఒకటిన్నర రెండు గంటల కల్లా పోలీసు వాళ్ళు వచ్చారు. ముగ్గురు సార్ వాళ్ళు వచ్చారు. వాళ్ళ మమ్మీ అప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చింది. వాళ్ళ మమ్మీని అడిగారు. వాళ్ళ మమ్మీ చెప్తేనే తెలుసు సార్ మాకు కూడా. వాళ్ళ మమ్మీ మాత్రం స్కూల్లో ఇదిగో టీచరు బ్యాగ్లోంచి వేరే అబ్బాయి ఎనిమిది వందలు తీసాడంట. తీసి ఆ అబ్బాయి డస్క్లో పెట్టున్నాడంట. డస్క్లో పెట్టేసిన తర్వాత డస్క్లో డబ్బులు పెట్టున్నానని ఆ అబ్బాయి ఈ అబ్బాయి చెప్పాడంట. ఈ అబ్బాయి ఆ డబ్బులు తెచ్చి చెరు నాలుగు వందలు తీసుకున్నారంట. వాళ్ళ వాళ్ళ టీచర్స్ చెప్పారంట అమ్మాయికి. అమ్మాయి నిన్న సార్ వాళ్ళకి చెప్పిన స్టేట్మెంట్ సార్ ఇది. మనమైతే ఓన్గా వచ్చాం.
అబ్బాయికి నెత్తురు వచ్చిందంట ఎక్కడమ్మా?
అబ్బాయి చేతులు అంతా కదువులు కదువులు కాదు సార్ కొట్టాడంట.
అంటే టీచర్ కొట్టి
ఏ సారో తెలీదు. మేడం అయితే పిలిచి అడిగిందంట. మళ్ళీ పేరెంట్స్ పిలవని పంపించిందంట. వాళ్ళ పేరెంట్స్ వచ్చిండారంట. వీళ్ళ పేరెంట్స్ పిలవని పంపించారంట.
నెత్తురు వచ్చిందమ్మా.
నెత్తురు వచ్చిందంట సార్ అబ్బాయి చేతులకి. స్కూల్ స్కూల్ కాడ ఫోన్ చేశారంట. ఆ అమ్మాయి వచ్చేసరికి ఆల్రెడీ అబ్బాయిని కొట్టేస్తున్నారంట. అయినా అమ్మాయి సరేలే మా బాబు తప్పు అంటున్నారు కదా మేడం, సరేను మేము డబ్బులు ఇచ్చేస్తాము ఇంక నేను అనొద్దు అని అన్నారంట. ఆ అబ్బాయిని కొట్టలేదు మమ్మీ, నేను నేను ఒక్కడనే కాదు ఆ అబ్బాయి అన్నాడు కదా నా తప్పు లేదని ఈ అబ్బాయి అంటున్నా మేడం అయితే ఒప్పుకోలేదంట. అమ్మ వాళ్ళ మమ్మీ చెప్పింది సార్ నిన్న, మేడం అయితే ఒప్పుకోలేదంట. ఆ అబ్బాయినేమో క్షమాపణ అడగమన్నారంట.
ఆయన ఆయన మీద కూడా చాలా చాలా సార్లు ఫిర్యాదు ఫిర్యాదులు ఎల్లున్నాయంట కదా ఆ టీచర్ మీద.
మాకైతే ఆ విషయం తెలియదు సార్.
వాళ్ళ పేరెంట్స్ కానీ చెప్పాలి కదా సార్ ఆ మాట.
వాళ్ళ పేరెంట్స్ తెలుసు కానీ మాకైతే తెలియదు ఆ విషయం.
పేరెంట్స్ కానీ చెప్పాలి కదా. అప్పుడు మా అబ్బాయి చనిపోయినాడు, ఎవరు
ఆ అబ్బాయి ఆ విధంగా కొట్టడం న్యాయమా?
తప్పు.
న్యాయమా చెప్పండి సార్, న్యాయమా?
మీరు కేసు పెట్టారా? కేసు పెట్టారా?
కేసు కేసు ఆల్రెడీ మేమెందుకు సార్, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళ తరపున నడిచింది,
కాదు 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 ఆ రోజు సోమవారం జరిగిన సన్నివేశానికి ఎట్లా అది
మేము పెట్టలేదు. అంటే వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఈ రోజు సరే కోపం మీద ఉంటారు, ఈ రోజు ఏం వద్దు బాబుని ఇంటి దగ్గర ఉండి అని బాబుని ఇంటి దగ్గర ఉండిచ్చి రేపు పోయి మాట్లాడుకోవచ్చులే సార్తో కానీ ఎవరితోనైనా. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఇంకొక ట్వంటీ డేస్ ఉన్నాయి. ట్వంటీ డేస్లో ఉన్నప్పుడు బాబుని ఏ విధంగా దండించుకుంటారు వాళ్ళు? దండించుకోలేరు కదా సార్. కాస్త శాంతపడాలి, ఆ అబ్బాయికి నచ్చ చెప్పుకోవాలి, టీచర్ని అడగాలి, తర్వాత కండిషన్ చేసుకోవాలి.
ఎన్నిటికీ టీచర్ తప్పు.
అవును, టీచర్ తప్పు కాదు, పేరెంట్స్ ఎందుకు కావచ్చు సార్?
ఇప్పుడు టీచర్కి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలని అడుగుతున్నారు?
బయటకు రమ్మనండి, మేమందరూ క్షమాపణ అడుగుతాం సార్. కాదని మేము అనట్లే, తప్పు మా అబ్బాయిది కూడా అయ్యి ఉండొచ్చు. ఒక స్కూల్లో రెస్పాండ్ అయినప్పుడు, ఒక తప్పు చేసినప్పుడు
నేను మా ఇంటి ఇల్లు వెనక్కి పోయేటప్పటికి అబ్బాయి ఏలాడుతున్నాడు పైన.
ఆ.
వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు.
ఏం జ- ఏం ఏం జరిగిందమ్మా?
అసలు ఏం జరిగితే ఉరేసుకున్నాడు?
ఉమ్, మీరు మాట మాట్లాడు మాట.
చూసిన అమ్మాయి ఏడు జరిగింది మా ఏడు జరిగింది.
మా చెప్పండి అమ్మా.
నా కింద.
Okay sir.
Okay
Okay sir.
నమస్తే అండి, నా నేను టీపీ గూడూరు ఎస్ఐని మాట్లాడుతున్నాను. నిన్న మా దగ్గర ఒక కంప్లైంట్ ఒకటి వచ్చింది. సుదీప్, వెంకట సుదీప్ అని పేడూరు విలేజ్ టెన్త్ క్లాస్ చదువుతూ ఉన్నాడు శ్రీ చైతన్య కాలేజీలో. ఇతను హ్యాంగింగ్ చేసుకొని చనిపోయాడు అని చెప్పి కంప్లైంట్ వచ్చింది. దాని మీద వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఎఫ్ఐఆర్ చేసాము వన్ సెవెంటీ ఫోర్ కింద, డెత్ డ్యూ టు హ్యాంగింగ్ కింద. ఇందులో వాస్తవాలు ఏంటంటే, ఇతను వెంకట సుదీప్ అని టెన్త్ క్లాస్ చదువుతూ ఉన్నాడు. ఎనిమిదో పదో తారీఖు ఇతను వీళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి స్కూల్లో టీచర్ దగ్గర ఒక బ్యాగ్లో ఒక ఎయిట్ హండ్రెడ్ రూపీస్ తెలియకుండా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత దాన్ని వాళ్ళ స్కూల్ యాజమాన్యం కెమెరాలో చూసి వాళ్ళిద్దరిని, వెంకట సుదీప్ నన్ను షమీర్ అని అతన్ని పిలిపించి డబ్బులు ఎందుకు తీసుకున్నారని చెప్పి అడిగేసి వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళ పేరెంట్స్ని మందలిచ్చి వాళ్ళ పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత అతను సబ్సిక్వెంట్గా ఇంటికి వెళ్ళేసి దాన్ని మనసులో పెట్టుకొని ఈ విధంగా జరిగిందని చెప్పి మనసులో పెట్టుకొని అందరి ముందు ఈ విధంగా జరిగిందని చెప్పేసి హ్యాంగింగ్ చేసుకున్నాడని మాకు తెలుస్తూ ఉంది. సరే, ఏదేమైనా సరే ఇన్వెస్టిగేషన్ చేసి వాస్తవాన్ని బయటికి తీసి కేసుని ఫైనలైజ్ చేస్తాం. Thank you.